మొదటి బహుమతి సాధించినటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల మున్సిపాలిటీ ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ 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 హరిస్వామి మఠము యందు హరిస్వామి ఆరాధన మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని దండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల ఎనిమిది వందల పది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత కీర్తి శిష్యులు వైఎస్ వివేకానంద రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని సౌభాగ్యమ్మ వారి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క బహుమతిని గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఈ యొక్క కార్యక్రమ కార్యనిర్వాహకులైనటువంటి ఎన్ఎస్పీఆర్ కన్స్ట్రక్షన్ అధినేత నరెడ్డి శివప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మొదటి బహుమతికి ఆవు దూడను కూడా అందించాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేస్తున్నాయి. ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయలు దాత కీర్తి శిష్యులు నర్రెడ్డి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు తేర్నాంపల్లి గ్రామ వాస్తవ్యుల చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. రెండో బహుమతి తీసుకున్నాం.
భాస్కర్
గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, గట్టిగా చప్పట్లు అందరూ. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు సాధించినటువంటి ఎడ్ల జత యజమాని గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్ అండ్ కమ్మాయి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు అడుగుల అరంగుళాల దూరాన్ని మూడో బహుమతి సాధించాయి. ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయలు కేసు మాచిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థ వారి కుమారులు ఎం రవికుమార్ గారు, ఎం రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గిట్టంగి వారి పల్లి వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
జమ్మలమడుగు రెండు కంబైన్డ్ సార్. కొట్టు.
ప్రార్థన గట్టిగా చప్పట్లు కూడా, గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల దాకా కీర్తి శేషులు తుమ్మలూరు ఈశ్వరమ్మ జ్ఞాపకార్థ వారి భర్త టి వెంగమోహన్ రెడ్డి గారు, దొల్లవా గ్రామ వాస్తవ్యులు. ప్రార్థన గట్టిగా చప్పట్లు.
ఐదవ బహుమతి కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారండి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరంలో ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత మోరంరెడ్డి రాజారెడ్డి గారు, కొండ్రెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు. మోరంరెడ్డి రాజారెడ్డి గారు, కొండ్రెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యుల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. క్లాస్ గట్టిగా చప్పట్లు కూడా, గట్టిగా చప్పట్లు. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చిప్పాడు చేపాడు మండల వారు నాలుగు వేల మూడు వందల అరవై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేస్తున్నాయి. ఆ యొక్క ఆరో బహుమతి పదివేల రూపాయల దాత కేసు శేషులు ఎస్ సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు డాక్టర్ కాంతి కుమార్ గారు, పులివెందుల వారు ఆరో బహుమతి పదివేల రూపాయల. క్లాస్ గట్టిగా చప్పట్లు. ప్రోత్సాహ బహుమతులు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
అన్ని మిగులుతాయి. ఒకటి వేలే నాకు పిచ్చి ఆరో బహుమతి ఉంటే
కన్సలేషన్ బహుమతి దొరసాని ఓపుల్ రాజు యాదవ్ గారు, ఎలంకూరు అండ్ కమ్మాయి ఎం సుభాష్ గారు, రంగప్ప కాలనీ వారు, రంగప్ప కాలనీ వారు తీసుకుంటున్నా ఐదు వేల రూపాయలు పెద్ద వీరమ్మ గారి మనవడు శంకరెడ్డి అప్పులు గారి పడేవారు. కమిటీ వారు అందజేయండి అన్న. దాత కూడా ఆయన ఓకే. పెద్ద వీరమ్మ గారి మనవడు శంకరెడ్డి గారు అక్కులు గారి పల్లె వారు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి. క్లాస్ గట్టిగా చప్పట్లు. రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు, పాలూరి గ్రామం, పెద్దముడియం మండలం వారు ఆ యొక్క బహుమతి తుమ్మలూరు ఆదినారాయణ రెడ్డి కుమారుడు హరినాథ్ రెడ్డి దొన్నబాబు గారు అందజేయాలండి. క్లాస్ గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. చెన్నమ్మ తల్లి ఆశీస్సులతో ధనాంజనేయ గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క బహుమతి ఉండేల రామసుబ్బారెడ్డి కుమారుడు నాగార్జున రెడ్డి గారు తెర్నాంబల వారు, ఉండేల రామసుబ్బారెడ్డి కుమారుడు నాగార్జున రెడ్డి తెర్నాంబల వారు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
యాదవ్ వచ్చింది సార్.
గౌరవ క్లాస్ గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు.
అది ఇంకోటి లక్ష్మీ చదవండి.
ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు అండ్ కమ్మాయి నంద్యాల ధనదీప్ రెడ్డి గారు కన్సలేషన్ బహుమతి మల్కిరెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారు తెర్నాంపల్లి వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఓకేనా? ఈ యొక్క కార్యక్రమానికి ఆమూరు భాస్కర్ రెడ్డి గారు పలపనూరు వారు కూడా ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరిగిందండి. అన్నా ఆ గోమాతను ఇస్తారా? మొదటి బహుమతులకు ఇప్పుడే కంటిన్యూ చేద్దాము. గోదానం చాలా విలువైనదండి. అన్ని దానాలే కల్లా గోదానం చాలా విలువైనది. ఆ యొక్క ఈవేళ ఈ యొక్క యర్రంరెడ్డిపల్లి గ్రామంలో హరిస్వామి ఆరాధన మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క పోటీలలో గోదానం చేయాలని ఇది రెండో సంవత్సరం అండి. ఇంతకు ముందు ఒకసారి చేయడం జరిగింది, ఇప్పుడు రెండోసారి చేస్తున్నాడు. కావున ఆ యొక్క దాత కూడా గౌరవ పెద్దలైనటువంటి ఎన్ఎస్పిఆర్ కన్స్ట్రక్షన్ అధినేత అయినటువంటి నరెడ్డి శివప్రకాష్ రెడ్డి గారి తరపున మరియు కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, ఈ యొక్క హరిస్వామి ఆరాధన మహోత్సవానికి సహకరించినటువంటి ధన రూపేణ వస్తు రూపేణ సహకరించినటువంటి దాతలకు మరియు సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి పాండురంగ సప్లయర్స్ గంగాధర్ వారికి మరియు ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి బుల్ రేసింగ్ క్లబ్ తేజ గారికి, Chintu Ongole Bulls వారికి మరియు కమిటీ నిర్వాహకులు, అదే విధంగా ఈ యొక్క రైతు సోదరులందరినీ కూడా ప్రతి విషయంలో ఫోన్ చేసి అందరినీ కూడా స్వాగతం పలికి ఈ యొక్క జతలు కావాలని కృషి చేసినటువంటి చిన్నరంగాపురం గ్రామ వాస్తవ్యులైనటువంటి విజయవర్ధన్ రెడ్డి గారికి మరియు కమిటీ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి హరిస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలకు మరింత ముందుకు వచ్చి మరింత సహకరించాలని ఈ యొక్క హరిస్వామి మఠాన్ని అంతర్జాతీయ మఠంగా ఇంకా పేరు ప్రత్యేకతలు పొందాలని కోరుకుంటున్నామండి. పట్టుకోనా భయపడుతుందా? డాక్టర్ మీరు అక్కడికి రండి రండి. ఈ యొక్క గోమాతను అందజేయడం జరుగుతుందండి. తొడిమి లక్ష్మీరెడ్డి గారి కుమారుడు హరిప్రహ్లాద రెడ్డి గారు, కృష్ణంగారిపల్లి గ్రామం, తొండూరు మండలం వారు, తొండూరు మండలం కృష్ణంగారిపల్లి గ్రామ వాస్తవ్యులు అందజేయడం జరుగుతుందండి గోమాతను. ఇటు తిరుగు, ఇటురా, ఇటురా. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలన్నా. గోదానం చాలా విలువైనది. ఇంకా ఎంతో మంది మీరు కూడా ఎక్కడైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. పదివేలు ఇరవై వేలు లెక్క గొప్ప కాదు. గోదానం అనేది చాలా విలువైనది. ఓకే, thank you అన్న. ఎన్ఎస్పిఆర్ కన్స్ట్రక్షన్ అధినేత గారి తరఫున ప్రత్యేకంగా హరిప్రహ్లాద రెడ్డి గారికి కూడా ధన్యవాదములండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు, కృషి చేసినటువంటి కమిటీ నిర్వాహకులకు, ఎర్రంరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఓకేనా, thank you. Right నా, జై శ్రీరామ్.